నమస్కారం. మనస్సు కవి, మనసు కవి ఆచార్య ఆత్రేయ. కిళాంబి వెంకట నరసింహాచార్యులు అంటే ఎవరికి తెలియదు, కానీ ఆచార్య ఆత్రేయ అంటే అటు పాటలకి ఇటు మాటలకి సినీ గీత పరవశానికి అలతి పదాలతో ఎంతో అపూర్వమైనటువంటి భావాల్ని పలికించినటువంటి ఒక అద్వితీయ కవిగా మనకి ఎప్పుడు కూడా చిరస్మరణీయుడు, తిరస్మరణీయుడు ఆచార్య ఆత్రేయ. 7/5/1921న ఆ నెల్లూరు జిల్లా మంగళంపాడులో జన్మించినటువంటి ఆత్రేయ ఎన్నెన్నో సినిమాలకి పాటల్ని మాటల్ని అందించినటువంటి ఒక సినీ గేయ రచయితగానే కాకుండా మంచి నాటకర్తగా, మంచి సంభాషణ చాతుర్యం ఉన్నటువంటి ఒక విశిష్టమైనటువంటి కవిగా, రచయితగా ఆయన చాలా సుప్రసిద్ధుడు. నీలిమేడ, పరివర్తన, ఎన్జిఓ కప్పలు ఈ నాటకాలు చాలా విశిష్టమైనటువంటి, ముఖ్యంగా ఎన్జిఓ మధ్యతరగతి ఆ సంవేదనని, కప్పలు కూడా ఈ రాజకీయ సామాజిక దుస్థితిని అద్దం పడుతూ ఎంతో విశిష్టంగా సాగింది. అంతేకాకుండా చస్తేనేమంటూనే మళ్ళీ దాని కాంట్రవర్సీగా చావకూడదు అంటూ ఈ రెండు యొక్క రచనల యొక్క విశిష్టత కూడా. కనుక కళ కోసం అంటూ ఒక విశిష్టమైన రచనలతో పాటు మాయ, వరప్రసాదం, ఈనాడు, ప్రగతి, ఎవరు దొంగ, ఆత్మార్పణం, విశ్వశాంతి, గౌతమ బుద్ధ ఇలాంటి విశిష్ట రచనలతో పాటు మనకి ఓటు నాకే, భయం, ఈ అశోక సామ్రాట్టు, ఒక రూపాయి, అశ్వఘోష ఇలాంటి రచనలతో ఎంతో విశిష్టమైనటువంటి ఆత్రేయ మనసు కవిగా, మనసున్న మనుషులే మనకు దేవుళ్ళు అన్నటువంటి ఒక విశిష్ట కవి. అంతేకాదు, ఎంతో కదిలించి మనసును పరవశింపజేసేటువంటి బాలమురళి స్వరంలో మనకి వినిపించినటువంటి ఆ రచన మౌనమే నీ భాష ఓ మూగ మనస అద్భుతమైన ఒక వేదాంతాన్ని చాలా అలతి పదాలతో పలికించినటువంటి. అంతెందుకు, మనకి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కార్యక్రమంతో ఎంతోమంది గాయకుల్ని విశ్వానికి పరిచయం చేసినటువంటి పాడుతా తీయగా, పాడుతా తీయగా అన్నటువంటి పసిపాపల ఆ పరవశాన్ని కలిగించినటువంటి పాటల పరవశాన్ని, ఆ పాట కూడా ఆత్రేయది. అంతేకాదు, ఒక మాట 10 మాటలకి అయితే అది పాట కావాలనేటువంటి ఒక విశిష్టత ఏదైతే ఉందో అందులో ఆ సినీ సంభాషణలో ఉన్నటువంటి ఒక అద్వితీయమైనటువంటిది. ముఖ్యంగా నాటక రంగంలో కానీ ఆయన యొక్క రాయింది ఏమీ లేదు రచన, అలా అటువంటి విశిష్టమైంది. నిజానికి నిర్మాతలకి రాయకి ఏడిపిస్తాడు, రాసి జనాల్ని ఏడ్పిస్తాడు అని, ఎందుకంటే అంత మనసుని కదిలించేటువంటి భావాలు ఉంటాయి కనుక. ముఖ్యంగా ప్రేమ, మనోవ్యధ, ఆ మనోమథనాన్ని చాలా అలతి పదాలతో అందించడం అది ఆత్రేయకే చెల్లిందని చెప్పచ్చు. ముఖ్యంగా మనకి చాలా నేనీదరిని నువ్వాదరిని కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని అంటూ ఎంత గొప్పైన పాటలు. అంతులేని కథలో తాళికట్టు శుభవేళ అన్నది ఎంత ఒక విశిష్టమైన పాట అయితే, అందులోనే మళ్ళీ మనకి చాలా ఎన్నో విశిష్టమైనటువంటి పాటలతో పాటు మనకి బాగా విఖ్యాతమైనటువంటి పాటల్లో ఎన్నెన్నో చెప్పచ్చు. అయితే తేనె మనసుల్లో ఉన్నటువంటిది దివి నుంచి భువికి దిగి వచ్చి అన్నట్టు, నిజంగానే దివి నుంచి వచ్చినటువంటి ఆచార్య చక్కటి భావాలతోటి భూమి మీద ఒక మనసు పాటల్ని, ముఖ్యంగా ఈ వెన్నెల పున్నమి వెన్నెల అంటూ అలతి పదాలతోటి ఎంతో గొప్ప భావాన్ని ఆత్మబలంలో ఉన్నటువంటి పాటల్లో కానీ, పరుగులు తీసే నీ వయసు పగ్గం వేసే నా మనసు, ఎక్కడైనా సరే మనసు యొక్క విశిష్టత అన్నీ చెప్పాలంటే అదే. అంతెందుకు తెలుగుదనాన్ని కూడా ఎంతో నిండుదనంగా చెప్పిన తేట తేట తెలుగుల తెల్లవారి వెలుగుల ఏరులా సెల ఏరుల కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరస వచ్చి నిలిచింది కనుల ముంద అంటూ ఎంతో అంటే తెలుగుదనం అంతా కూడా ఒక పరవశమైనట్టి మనకి వినిపించేలా అనిపిస్తుంది. కనుక ఆ తెలుగువారి ఆడపడుచు ఎంకిని కానీ పరిచయం చేయాలన్నా కూడా ఆయన పదాల్లో ఎంతో విశిష్టంగా పరిచయం చేయడం కాదు. సుమంగళి వంటి సినిమాల్లో సిగలోకి విరులిచ్చి అంటూనే వలపు వలే తీయగా అంత చక్కటి భావాలతో, అలాగే కారులో షికారు కెళ్లే పాలబుగ్గల ఇదాన అంటూ ఆ తోడికోడల్లో ఒక విశిష్టమైన వినూత్న భావన. నిజానికి అది అందరూ ఒక్కోసారి శ్రీశ్రీదేమో అనుకునేటువంటి భావన, ఒక ప్రగతిశీల భావన కనిపించడంతో అనుకుంటారు. కనుక ఈ పొగలు రేయిగా పండు వెన్నెలగా అంటూ మారిందేమి చెలి అంటూ ఆ సిరి సంపదల్లో పాట వినిపించిన ఈ మంచి చెడు లాంటి వాటిల్లో సినిమాల్లో రేపంటి రూపం కంటి పువ్వింటి చూపుల వంటి అంటూ చెప్పిన ఎన్ని విశిష్టమైన భావాల్లో, ముఖ్యంగా మూగ మనసులు పాడుతా తీయగా చల్లగా అంటూనే ముద్దబంతి పువ్వులో మూగకళ్ళ ఊసులో వెనక జన్మ భాషలు ఎందరికీ తెలుసులే అని అది ఆత్రేయకే తెలుసునేమో అనిపించేలాగా, ప్రేమనగర్లో ఎవరి కోసం ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం అన్నా, అలాంటి ఎన్నో ఒక మనసు గీతాలు కానీ విరహ గీతం కానీ ఆ మమతలు కానీ అనిపిస్తుంది. ఆయన భగ్న ప్రేమికుడు అనేటువంటి ఒక చెప్పుకోవడం ఉంది. కానీ అది ఎంతవరకు నిజం కానీ నిజానికి ఆయన భావంలో మటుకు చాలా విశిష్టంగా కనిపిస్తుంది మనకి. ముఖ్యంగా చిట్టి చెల్లెల్లో పట్టాలి అరక దున్నాలి అరక అంటూ రైతన్న మీద ఉన్నటువంటి భావాన్ని, అంటే వైవిధ్యమైనటువంటిది, మట్టిలో మాణిక్యంలో ఉన్నటువంటిది నీ మాట నా మాట అంటూ ఆ చెప్పడంలో కానీ, నీలి మేఘమా జాలి చూపుమా అంటూ ఎంతో ఆర్ధమైన గీతాలు కానీ, జ్యోతి సినిమాలో సిరిమల్లె పువ్వల్లే నవ్వు, చిన్నారి పాపల్లే నవ్వు, అంతేకాకుండా నవ్వరా సోదరా అంటూ చెప్పడం కానీ, ఇలాంటి ఎన్నో పాటలు, నవ్వుతూ బతకాలిరా నవ్వుతూ చావాలిరా అంటూ మాయదారి మల్లిగాళ్ళు చెప్పడం కానీ, ఇలాంటి ఎన్నో పాటలు. ముఖ్యంగా చిల్లర దేవుళ్ళలో పాదాలనే ఉన్నది పాడాలనే ఉన్నది అంటూ ఎంతో విశిష్టంగా చెప్పడమే కాదు, కలువకు చంద్రుడు ఎంత దూరం, అలాగే కమలానికి సూర్యుడు మరీ దూరం అని చెప్పడం ఒక ప్రకృతి సహజంలోంచి అనుబంధాల్లో ఒక విశిష్ట భావాన్ని చెప్పడం, అలాంటి ఎన్నో పాటలు మనకి. కనుక అటువంటి మంచి పాటలు, మనసు పాటలు అందించినటువంటి ఆత్రేయ ఎప్పటికీ చిరస్మరణీయం అని చెప్పచ్చు. ఆహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ అంటూ శిలలపై శిల్పాలు చెక్కినారు అన్నటువంటి ఒక సుజనత్వ కళాశీలత్వాన్ని కానీ, అటు మా కుర్రాళ్ళో కుర్రాళ్ళు అంటూ ఆ అందమైన అనుభవంలో పాటైనా, అటు మనోబధనాన్ని, మనసు మధురిమని, అలాగే మనసు వ్యధల్ని అలతి పదాలతోటి చాలా అలవోకగా పలికించినటువంటి విశిష్టమైన పాటలే కాకుండా సినీ సంభాషణలో కూడా ఆత్రేయ ఎప్పటికీ చిరస్మరణీయని చెప్పుకుంటూ, మనసున్న మనుషులే ఆయన గుర్తుంటారనుకుంటూ, పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు అని చెప్పడంలో ఎంతో విశిష్టమైనటువంటి ఆయన యొక్క ఆత్మ అనుశీలత కనిపిస్తుంది. ఆత్రేయకు సహృదయ నీరాజనం పలుకుతూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.